చల్లటి మంచి ప్రదేశం. ఒక అమ్మాయి తన భర్త చెయ్యి పట్టుకొని అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తుంది. అంతలోనే సడా ఆమె భర్త పక్క నుంచి తన ఎదురుగా వచ్చి, నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. నువ్వు లేకుండా ఇన్ని రోజులు ఎలా బ్రతికానో అర్థం కావడం లేదు. అసలు ఈ బ్రతుకి అర్థం ఉందా కూడా తెలియట్లేదు. ఇక పైన నువ్వు లేకుండా అస్సలు నేను బ్రతకలేను. నా జీవితంలో నీ ఆగమనం అదొక అద్భుతం. నువ్వు నా జీవితానికి అర్థం లేదు. ఎందుకంటే నువ్వు నాకు ఆయువు అయిపోయావు. ఇక నా జీవితంలో నీ చెయ్యి ఎప్పటికీ వదలను అని మాట ఇవ్వు సియా అంటున్నాడు ఆమె భర్త. ఆమె ఎంతో సంతోషంగా తన భర్తని చూస్తూ ఈ క్షణం ఇలాగే ఎప్పటికీ శాశ్వతంగా ఆగిపోతే బాగుండు అని మురిసిపోతూ ఉండగా సడన్ గా ఒక పెద్ద శబ్దం టక్కున కళ్ళు తెరిచింది సియా. తన ఎదురుగా అతను ఆమె భర్త కనిపించడంతో చటుక్కున లేచి కూర్చుంది భయంగా. ఎర్లీ మార్నింగ్ లేస్తూనే నీ ఫేస్ చూడాలంటే అసహ్యంగా ఉంది. Every day bad morning for me, do you understand? నాలో నేనొక్కడినే ఉండాలి. నిన్ను నేను భరించలేకపోతున్నాను. డివోర్స్ ఎప్పుడు ఇస్తావు అని రోజు రొటీన్గా అడిగే ప్రశ్నే ఎదురయ్యింది. తను రొటీన్గా ఇచ్చే సమాధానమే మౌనం ఇవ్వడంతో మరొకసారి అసహ్యంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు రాజ్ నందన్. ఆత్మాభిమానమే ఆభరణంగా బ్రతికిన ఆ అమ్మాయి అనుకోని పరిస్థితుల్లో ఈ పెళ్లిలో బందీ అయిపోయింది. ఒకవైపు ఆమె భర్త విడాకులు ఇవ్వమని పోరు పెడితే, మరొక వైపు రాజ్ తండ్రి కిషోర్ నందన్ నా కొడుకుని నువ్వు వదిలేస్తే నీ తల్లికి ట్రీట్మెంట్ ఆపేస్తాను అని బెదిరిస్తాడు. ఇవి చాలవు అని రాజ్నందన్ మేనత్త శాంభవి సియా రాజ్ జీవితంలోంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా తన కూతురు స్మితతో పెళ్లి చేయాలని వాళ్ళిద్దరి మధ్య ఉన్న వైరాన్ని ఇంకా పెంచాలని చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కష్టాల సుడిగుండం నుంచి సియా ఎలా బయటపడింది? తనకొచ్చిన కల తీరిందా లేదా? అన్ని బలహీనతలను వదిలేసి ఆత్మవిశ్వాసంతో తన జీవితంలో ముందడుగు వేసే రోజు వచ్చిందా లేదా? అది తెలుసుకోవాలంటే వినండి బందిని ఒక పెళ్లి బంధంలో. నా కొత్త సీరియల్ బందిని త్వరలో స్టార్ట్ అవుతుంది. చాలా రోజులుగా నా మైండ్లో ఉన్న లైన్ని స్టోరీగా రాయాలనుకున్నాను. అలా రాసిందే ఈ స్టోరీ. Promo ఇస్తున్నాను. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా సీరియల్ కంప్లీట్ అవ్వగానే డైలీ అప్డేట్ ఇస్తాను. మీ రెస్పాన్స్ను బట్టి డైలీ 2 అప్డేట్స్ గురించి కూడా ఆలోచిస్తా. సో 2 అప్డేట్స్ కావాలి అంటే
Like, share and comment ఫుల్గా ఇచ్చేయాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి నా ఛానల్ని. ఇప్పటి వరకు నా స్టోరీస్ని ఎలా ఆదరించారో అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మీ మైత్రి.